Audio Jungle.
నమస్తే శనార్థి, welcome to Anand Agriculture Farms. So ఇలా వీడియో ఏంటంటే మేము గుజరాత్ పోయి బర్రెలు కొన్న ముచ్చట. ఇది మీరు బాగా మంది బాగా రోజుల నుండి వెయిట్ చేస్తారు. బర్రెలు కొననీకి మేము ముగ్గురం పోయినాం. ఆ ముగ్గురు ఎవరెవరైనా అంటే ఒకరు కొనే అతను, సెలెక్ట్ చేయడానికి నేను, ఇంకొకరు వచ్చేసి వాళ్ళ మామ, ముగ్గురం కలిసి బర్రెలు కొనడానికి పోయినాం. సో మా ముగ్గురి ఖర్చులు ప్లస్ బర్రెలు కొన్నాయి, ఆ లోడు మొత్తం ఖర్చులు కలుపుకొని లోడ్ వచ్చేసరికి తొమ్మిది లక్షల ముప్పై వేల నుండి తొమ్మిది లక్షల ముప్పై యాభై వేల వరకు ఖర్చు అయింది. అంటే తొమ్మిది బర్రెలకు వచ్చేసి ఒక్కొక్క బర్రెకి వచ్చేసి ఎంత పడ్డది అంటే యావరేజ్గా ఒక్కొక్క బర్రెకి వచ్చేసి లక్ష ఐదు వేలు అనేది పడడం జరిగింది. సో ప్రతి ఒక్క బర్రెని చూపించుకుంటా ఒక్కొక్క బర్రెకు మేము ఎంత పెట్టి కొన్నాం అనేది ఈ నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మీకు ఇంకా మరింత సమాచారం తెలపడానికి మేము రెడీ ఉన్నాం. మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ కానీ ఫాలో కానీ చేయండి, చేసి మీ సపోర్ట్ను తెలియజేయండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం. గుజరాత్ గుజరాత్ పోయిన తర్వాతనే మేము బర్రెలు డైరెక్ట్ కొనలే. ఫస్ట్ డే వచ్చేసి ఫస్ట్ డే మొత్తం తిరగడం జరిగింది. సో ఫస్ట్ డే అనేది మేము ఎలాంటి బర్రెలను తీసుకోలేదు. ఓకే, రెండో రోజు కూడా మనం బర్రెల కోసం తిరగడం జరిగింది. ఆఫ్టర్నూన్ అనేది సెలెక్షన్ స్టార్ట్ అయింది. ఆఫ్టర్నూన్ వచ్చేసి మేము ఫస్ట్ ఫస్టే బర్రెల దగ్గరికి పోయినాక పోయినాక చూసి ఇప్పుడు మేము మేము తీసుకునే బర్రెలు అనేది ఇక్కడ వీడియోలో సైడ్కి ఇచ్చేస్తా, మీరు చూడొచ్చు. ఈ ఈ రెండు బర్రెలు వచ్చేసి ఒకటి రెండవ ఈత, ఒకటేమో మూడో ఈత. రెండు బర్రెలలో వచ్చేసి రెండవ ఈత బర్రె వచ్చేసి ఆరు ఆరు లీటర్ల కెపాసిటీ చెప్పడం జరిగింది. మనం నాలుగో రోజు జున్ను పాలు అప్పుడే అయిపోయినాయి, పిండుకుంటే మాత్రం మనకు రెండున్నర రెండున్నర ఐదు లీటర్లు మాత్రం ఇవ్వడం జరిగింది దూడ వదిలేయంగా. సో మనకు అది బర్రె క్వాలిటీ కానీ అవి కూడా చూసుకొని నచ్చడం వల్ల దాన్ని కొనడం జరిగింది. అలాగే ఇంకొకటి వచ్చేసి మూడో ఈత బర్రె, ఇది పది రోజులు దూడ కలిగి ఉన్నది. ఇది వచ్చేసి మనకు ఎనిమిది ఎనిమిది లీటర్లు మనం పిండడం జరిగింది. మన కళ్ళ ముంగటనే ఎనిమిది ఎనిమిది లీటర్లు, ఇక ఎనిమిది లీటర్లు అన్నా ఎనిమిది కేజీలు అన్నా మీరు ఓకే చేసేసుకోండి. దాదాపు అయితే కొలవడం కేజీలలో కొలుస్తాం. So eight K G eight K G అనేది మనం చెక్ చేసుకోవడం జరిగింది, కరెక్ట్ ఉన్నది. సో ఈ రెండింటికి వచ్చేసి లక్ష రెండింటికి వచ్చేసి రెండు లక్షల మూడు వేలు, ఒకదానికి లక్ష మూడు వేలు, ఒకదానికి లక్ష రూపాయలు ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ చూడంగానే సెలక్షన్లోనే నచ్చిందనే ఒక ఆతృతతోనే రేట్ ఎక్కువ పెట్టడం జరిగింది. సో అది గమనించుకొని తర్వాత కొనే బర్రెల మీద తక్కువ రేటుకు కొనడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న వీడియో వచ్చేసి పొట్టిగున్నదని అనుకుంటారు కానీ పొట్టి గట్టిదని మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. ఈ బర్రె వచ్చేసి పూటకు ఐదున్నర లీటర్ల గ్యారెంటీతో మనకి ఇవ్వడం జరిగింది. ఈ బర్రెకు పూ పూటకు ఐదున్నర లీటర్లు నేనే విండిన, స్వయంగా నా చేతులతోని రెండు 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 పూటల పాలు విండడం జరిగింది. పిండి చెక్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మన దగ్గరికి వచ్చినాక కూడా పాలు కూడా సరిగా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఒకరోజు మన దగ్గర ఎట్లా ఇస్తున్నాయి ఏం కథ అనేది కూడా పూర్తి వీడియో ఒకరోజు చెప్పేద్దాం. ఈ బర్రెని వచ్చేసి డెబ్బై వేల ఐదు వందలకు తీసుకోవడం జరిగింది. సో చూసుకోవచ్చు, మన దగ్గరనైతే పూటకు ఐదున్నర లీటర్లు ఇచ్చే బర్రెను మనం ఇక్కడ మన హైదరాబాద్లో కానీ మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఎంత రేటు పెట్టి కొంటున్నాం అనేది కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ బర్రెను ఈ బర్రె కింద వచ్చేసి మేల్ కాఫ్ ఉంది. ఇంతకుముందు చెప్పిన రెండు బర్రెలకు వచ్చేసి రెండు ఫీమేల్ కాప్సే ఉన్నాయి. రెండింటికి రెండు ఫీమేల్ కాప్స్. ఇప్పుడు ఈ సెవెంటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్న బర్రెకి వచ్చేసి మేల్ కాఫ్ ఉన్నది. ఇప్పుడు వచ్చేసి మేము కొన్న నాలుగో బర్రె వచ్చేసి ఇక్కడ మీరు స్క్రీన్లో చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి ప్రెగ్నెంట్ ఉన్నది. అయితే ఈ బర్రెని తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే అసలైతే మేము ప్రెగ్నెంట్ ఉన్నది తీసుకోవద్దు అనుకున్నాం. కానీ ఈ బర్రె లక్షణాలు కానీ దాని క్వాలిటీ కానీ అది క్వాలిటీ ఇవన్నీ చూసుకున్నట్టయితే మాకు బాగా నచ్చడం జరిగింది. సో మనకు అది మంచి హ్యూమన్ ఫ్రెండ్లీ ఉంది. సో అందుకు వచ్చేసి మేము ఈ బర్రెని తీసుకోవడం జరిగింది. ఈ బర్రెకి వచ్చేసి ఎనభై నాలుగు వేలు పడింది. ఇది మస్తు బార్గెన్ చేసినాం కానీ ఆయన మాత్రం వదిలేయలేదు. లక్షల లక్ష ఏడు వేలకి ఇస్తా అన్న బర్రెను మేము బార్గెన్ చేయడంతో ఎనభై నాలుగు వేలకు మనకి ఇక్కడికి దాకా రావడం జరిగింది. మేము తీసుకున్న ఈ బర్రెలు వచ్చేసి ఒకటే దగ్గర మూడు బర్రెలు తీసుకున్నాం. ఈ మూడు బర్రెలకు వచ్చేసి వాళ్ళు చెప్పడం కూడా రేటు బాగా చెప్పడం జరిగింది. సో ఈ మూడు బర్రెలు వచ్చేసి క్వాలిటీ కానీ ఇక్కడ ఒకటి బూరి గేదెని తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఒక తొలిసూరు గేదెని తీసుకోవడం జరిగింది. తొలిసూరు పెయ్య ప్యూర్ బన్నీ ఉండడం వల్ల మనం దీన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ మూడు బర్రెల వీడియో అనేది మీకు చూపించడం జరుగుతుంది. సో ఒకటి వచ్చేసి రెండవ ఈత, ఒకటి తొలిసూరుది, ఇంకొకటి కూడా రెండవ ఈత. ఇవన్నీ మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి అన్నీ ఒకటి ఇక్కడ ఉన్న ఈ పెద్ద బర్రె వచ్చేసి సిక్స్ సిక్స్ చెప్పడం జరిగింది. తొలిసూరు దానికి ఎలాంటి గ్యారంటీ లేదు, మిల్క్ గ్యారంటీ. ఇంకొకటి వచ్చేసి బూరి గేదె వచ్చేసి ఫైవ్ ఫైవ్ చెప్పడం జరిగింది. సో ఈ గ్యారంటీతోని మనం మిల్క్ కూడా చెక్ చేసుకోవడం జరిగింది. కొన్ని జున్నుపాల మీద ఉన్నాయి. దాదాపు మనం తీసుకున్న లోడ్లో తొమ్మిది బర్రెలకు ఏడు బర్రెలు మాత్రం ఏడు బర్రెలు ఫీమేల్ ఏడు బర్రెలు ఫీమేల్స్, రెండు బర్రెలు మాత్రం మేల్స్ రావడం జరిగింది. సో ఇప్పటికైతే ఈ మూడు బర్రెలకు వచ్చేసి మేము రెండు లక్షల యాభై ఎనిమిది వేలు ఖర్చు చేయడం జరిగింది. మళ్ళీ వచ్చేసి ఎనిమిదవ బర్రె వచ్చేసి మనం నీలి రావి తీసుకోవడం జరిగింది. ఎందుకు అని అంటే మనం తీసుకునే అన్నిట్లలో అన్ని బ్రీడ్స్ ఉండాలనే ఒక సదుద్దేశంతో మనం ఈ బర్రెని నీలి రావిని సెలెక్ట్ చేయడం జరిగింది. నీలి రావి కూడా క్వాలిటీ కానీ ఆర్ఆర్ లీటర్లు చెప్పడం జరిగింది. ఆర్ఆర్ లీటర్ వినడం జరిగింది. దీనికి కూడా వచ్చేసి ఫీమేల్ కాఫ్ ఉంది. సో దీనికి ఎలాంటి కన్సెషన్ కానీ ఇవ్వలేదు. ఎందుకనంటే ఇక్కడ వ్యాపారి అమ్మడం జరిగింది. దీన్ని ఎనభై మూడు వేలకు లాస్ట్ ఇస్తా అని అన్నాడు, కానీ మనం ఇంకా కుసరంగా కుసరంగా మనకు లాస్ట్కి ఎనభై వేలకు ఇవ్వడం జరిగింది. ఇది కూడా కొంచెం ఈ వ్యాపారి మనకు పరిచయం ఉండడం వల్లనే ఈ రేటుకి ఇవ్వడం జరిగింది. ఈ లాస్ట్ వచ్చేసి ఈ బర్రెని ఎక్కడ తీసుకున్నాం అంటే ఈ రైతు ఎట్లా అంటే ఈయన మన ఎట్లా అంటే కట్టింగ్ పోయే బర్రెలు కానీ అలాంటి మార్కెట్లో తిరుగుతూ ఎక్కడనైతే మంచి మంచి బర్రెలు ఉంటాయి ఆ మంచి మంచి బర్రెలను తీసుకొచ్చి డెవలప్ చేస్తాడు అన్నట్టు. ఈయన అట్లా మంచి బర్రెలను ఒక తక్కువ రేటుకు కొనుకొచ్చి అట్లా డెవలప్ చేసి ఇక్కడ మనకు రెండో ఈత బర్రెని అమ్మడం జరిగింది. ఈ బర్రెకి వచ్చేసి డెబ్బై ఏడు వేల ఐదు వందలకు ఫిక్స్ అయిపోయింది. మేము ఇంకా తక్కువ కడిగినా కానీ అంతకంటే తక్కువ ఇవ్వ అని అన్నాడు. దీని పాలు కూడా చెక్ చేసుకోవడం జరిగింది. నేనే వినినా మంచిగా ఇచ్చింది. తొమ్మిది బర్రెలకు వచ్చేసి మేము కొన్నది కేవలం ఏడు లక్షల డెబ్బై మూడు వేలకే తొమ్మిది బర్రెలను అనేది ఇక్కడనే మనం గుజరాత్లో కొనడం జరిగింది. ఈ తొమ్మిది బర్రెలను కూడా మీరు చూసారు కదా. తొమ్మిది బర్రెలకు వచ్చేసి కేవలం మేము ఖర్చు చేసింది ఏడు లక్షల డెబ్బై మూడు వేలు మాత్రమే, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పటి నుండి అసలు కథ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి ఏంది అని అంటే ఈ నుండి మేము ట్రావెల్కి వచ్చేసి ఒక ఇక్కడ నుండి మన లోడ్ అక్కడికి పోవడానికి వచ్చేసి ఒక లక్ష రూపాయలు డబ్బా వాళ్ళ మెడిసిన్ దాన్ని చూసుకోవడానికి ప్లస్ వెహికల్ ఇదంతా కలిపేసి ఒక లక్ష రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది. సో ఈ ఏడు లక్షల డెబ్బై మూడు వేలకు లక్ష రూపాయలు యాడ్ చేయండి. ఇంకా ఇంకా ఖర్చులు వచ్చేసి ఏమున్నాయని అంటే పైకి వెళ్ళి మేము వెళ్ళి రావడం, ఏది ట్రైన్ ట్రైన్ జర్నీకి కానీ, ప్లస్ అక్కడ తిరగడానికి బస్ ఖర్చులు కానీ, మేము తీసుకున్న ట్రావెల్ ఖర్చులు కానీ, ప్లస్ మేమున్న రూము, ఫుడ్డు ఇవన్నీ కలిపి మనకు ఎక్కువ మొత్తంలో అవుతాయి. సో అంత ఖర్చు వచ్చేసి తొమ్మిది లక్షల ముప్పై వేల వరకు ఖర్చు చేయడం జరిగింది. తొమ్మిది లక్షల ముప్పై వేల వరకు మేము ఖర్చు చేసి తొమ్మిది బర్ల లోడు మన షెడ్ కాడ అనేది దించుకోవడం జరిగింది. సో ఇలాంటి దృష్టిలో పెట్టుకొని మీకు ఏమైనా పరిచయాలు ఉంటే పరిచయాలతో కానీ, లేకపోతే పరిచయాలు ఉన్న వాళ్ళతో కానీ, ఇట్లా వీలైతే హర్యానా, గుజరాత్ ఇలాంటి ప్లేస్లకి వెళ్ళి అక్కడ మీరే సొంతంగా మీ కళ్ళతో చూసి అన్నీ చెక్ చేసుకొని అక్కడ సెలెక్ట్ చేసుకొని తక్కువ రేట్లో బర్రెలు తెచ్చుకోండి. సో ఇప్పటికైనా మీకు అర్థమై ఉంటుంది. తొమ్మిది లక్షల ఇరవై వేలు కాకుండా నేను తొమ్మిది లక్షల యాభై వేలు అంటున్నా. తొమ్మిది లక్షల యాభై వేలు అంటే బర్రెకు ఒక బర్రెకు వచ్చేసి లక్ష ఐదు వేలు ఖర్చు జరిగింది ఇక్కడికి వచ్చే వరకు. సో మా అంటే ఒక వారం రోజులు మన టైం అనేది అటు స్పెండ్ చేయడం జరుగుతుంది. మనకు కూడా అదొక ఎక్స్పీరియన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఒక ఫైవ్ డేస్ అయితే మీరు స్పెండ్ చేయాల్సి ఉంటుంది. వన్ డే అటు వెళ్ళడానికి, వన్ డే రావడానికి, త్రీ డేస్ అక్కడ ఉండడానికి. ఒకవేళ మీరు లోడ్తో వచ్చినట్టు అయ్యేది ఉంటే వారం రోజులు అనేది కంపల్సరీ పడుతుంది. ఇలాంటి చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్ చేసుకుంటేనే డైరీ ఫామ్లో ముందుకు రాగలుగుతారు. సో ఆ లోడ్ అనేది ఇక్కడనే హైదరాబాద్లో కానీ వేరే వేరే ప్లేస్లో కానీ కొంటే మనం బఫేలోకి ఇక్కడ వచ్చేసి కేవలం ఐదు లీటర్ల దానికి లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై వేల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. మళ్ళీ ఇంకొక మేజర్ మైనస్ ఏంది అని అంటే అక్కడ ఐదు లీటర్లు ఇచ్చిన బర్రె మన ఫామ్కి వచ్చినాక ఐదు లీటర్లు ఇవ్వకపోవడం కానీ, ఇవన్నీ చాలా స్కామ్, ఇంకా స్కామ్స్ కూడా కానీ కొంత కొంతమంది రెండు లక్షలు పెడుతున్నారు ఒక్కొక్క బర్రెకు. రెండు లక్షలు పెట్టి అంత పెద్ద బర్రెని తెచ్చి అంత గట్టిగా మెయింటైన్ చేసే బదులు ఐదు ఐదు లీటర్లు ఇచ్చే బర్రెలు తెచ్చుకొని ఓ పది గాళ్ళు వేసుకొని మంచిగా మెయింటైన్ చేసుకొని డైరీని మంచిగా రన్ చేసుకోండి. మీకు కూడా గుజరాత్ వెళ్ళి ఇలాంటి బన్నీ బర్రెలు కానీ జాఫరాబాదీ బర్రెలు కానీ, మేము జాఫరాబాదీ బర్రెలు ఇప్పుడు ట్రై చేయలేదు, జాఫరాబాదీ బర్రెలు తీసుకోలేదు. చాలా వరకు చూసినాం, చాలా ఫార్మ్స్ చూసినాం, చాలా రైతుల దగ్గర తిరిగినాం. అయినప్పటికీ కూడా మాకు జాఫరాబాద్ ఇప్పుడు వద్దు, తర్వాత చూసుకుందాం ఫామ్ సెట్ అయినా కానీ మన తీసుకున్న బ్రదర్ చెప్పడం వల్ల ఆగిపోయినాం. సో మీకు కూడా బర్రెలు తీసుకోవాలని అనుకుంటే ఇలాగే మాలాగే తక్కువ రేట్లో బర్రెలు తీసుకోవాలని మీకు కూడా ఆలోచన ఉంటే, మంచి మంచి బర్రెలు చెక్ చేసుకొని తీసుకోవాలనుకుంటే మేము మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు కావాలనుకుంటే వాళ్ళ వాళ్ళ కమిషన్ వాళ్ళకి ఇవ్వండి, మాకు అయ్యే ఖర్చులు మీరు చూసుకోండి, మా మనం ఎంత తీసుకుందాం అనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మేము ఇది ఓపెన్గా చెప్పాలంటే నేను నీతో ఫ్రీగా రావడానికి నా పనులన్నీ వదిలేసుకొని రావాలి. సో ఇది ఒకటి గమనించుకొని మనం, నేను మీకు సాయం చేయడానికి నేను ముందున్నా. ఇలా ఎలాంటి స్కామ్ లేదు. జస్ట్ ఏంటంటే నేను అక్కడికి పోతే నాకు ఒక ఎక్స్పీరియన్స్, నాకు వీడియో కంటెంట్, సో అన్నీ జరుగుతాయి, బిజినెస్ కూడా గ్రో అవుతుంది అనే ఉద్దేశంతోనే మీకు తక్కువ రేట్లు వస్తుంది. ఒక్క విషయం చూడండి, ఒక బర్రెకు లక్ష ఐదు వేలు అని అంటే మినిమం తొమ్మిది బర్రెలకు పదిహేను వేలు వేసుకోండి. తొమ్మిది పదిహేనులు ఎంతనో ఇక మీరే అర్థం చేసుకోండి. నాకు ఒక పదివేలు ఖర్చు చేసినంత మాత్రాన మీకు పెద్ద లాస్ అయ్యే విషయం ఏం లేదు. సో ఇక్కడ కొనే బదులు అక్కడికి వెళ్ళి కొంటే కొంచెం బెటర్ ఉంటుంది. కొంచెం టైం స్పెండ్ చేసి మీకు నచ్చిన బర్రె తీసుకోవచ్చు. ఇది కూడా మీకు నచ్చితేనే, ఎలాంటి తీసుకోండి అని మిమ్మల్ని అది చేసేది లేదు. మీకు నచ్చితేనే వెళ్దాం, పోదాం, తీసుకుందాం, వద్దాం. ఒక్కటి గమనించండి, మార్కెట్లో ఎవరు ఏం చేసినా మార్కెట్ అనేది మోసం లేకుండా అస్సలు లేదు. అస్సలు అయినా ఎవరి నేను ఎవరిని ఉద్దేశించి అంటలేను, మార్కెట్ అంటేనే మోసం ఉంది. నేను ఒక రైతుగా చెప్తున్నా, నేను రైతును ప్లస్ ఒక వీడియో కంటెంట్ క్రియేటర్గా చెప్తున్నా. నేను అటు వీడియోస్ తీసినా, అటు మార్కెట్లు తిరిగినా, అందరి దగ్గరికైనా, ఇక్కడ నేను ఒక ఫార్మర్గా ఉన్నా. నేను మొదటి నుండి నేను జీరో నుండి స్టార్ట్ అయినా. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇది నీ నన్ను నమ్మి నా వీడియోస్ చూసే వాళ్ళ కోసం చెప్తున్నా, నన్ను విమర్శించే వాళ్ళ కోసం నేను ఏం చెప్పట్లేదు. మీరు ఎప్పటికీ విమర్శిస్తూనే ఉంటే విమర్శించండి, మీరు కూడా నా అభివృద్ధికి తోడ్పడతారు. కానీ మార్కెట్లో అయితే మోసం కంపల్సరీ ఉంది. ఆ మోసాన్ని గ్రహిస్తేనే మీరు బయటకు వస్తారు. ఏ విషయంలో అయినా కంపల్సరీ మోసం ఉన్నది. మీరు నన్ను నమ్మే వాళ్ళకు ఇది మంచిగా మీరు గమనించి మీ పనులు మీరు చేసుకోండి. మంచిగా కొనేటప్పుడైనా అమ్మేటప్పుడైనా జాగ్రత్తలు వహించండి. మీకు ఏమైనా డౌట్స్ కానీ ఇంకేమైనా ఉంటే ఇంకా డీటెయిల్గా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ని బట్టి నేను రిప్లై ఇవ్వడం కానీ వీడియో చేయడం కానీ జరుగుతుంది. ఇంకేమన్నా మిస్ అయితే నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేస్తాను.